హలో అండి, welcome to Homelyhousewife. This is Priya. అందరూ శివరాత్రి బాగా జరుపుకున్నారండి. నా శివరాత్రి పూజ మాత్రం చాలా బాగా జరిగిందండి. ఉపవాసం, జాగరణ అన్నీ చక్కగా అనుకున్నట్టుగా చేయగలిగాను. దానికి ఆ శివయ్యకి ఎన్ని నమస్కారాలు చెప్పుకున్నా తక్కువే. ఈరోజు నేను పూజ సాయంత్రం 6 గంటలు, 9 గంటలు, అలాగే 12 గంటలకు చేసుకున్నానండి. నా పూజతో పాటు మీరు కూడా ఆ శివయ్యకి మానసికంగా పూజ చేయండి. నేను శివరాత్రి చేసుకోవడం మొదలుపెట్టింది అంటే శివుడికంటూ ప్రత్యేకించి అభిషేకాలు కానీ అది మొదలుపెట్టింది నేను పోయిన లాస్ట్ ఇయరే స్టార్ట్ చేశానండి. మామూలుగా మనం పూజ చేసినప్పుడు కలిగే ఆనందం కంటే శివయ్యకి అభిషేకం చేస్తే కలుగుతున్న ఆనందం మాత్రం చాలా ఎక్కువ ఉంటుందండి. పోయిన సంవత్సరం నేను అభిషేకం శివరాత్రికి అభిషేకం రాత్రి 12 గంటలకి రుద్రాభిషేకం చేసుకున్నాను. చేసుకున్న తర్వాత నుంచి ఈ సంవత్సరం లోపు నేను శ్రీశైలం, మహానంది, అలాగే మొన్న సామర్లకోట వీడియో పెట్టాను. సామర్లకోట పుణ్యక్షేత్రాలకి ఆ శివయ్య నన్ను రప్పించుకున్నారు. పోయిన సంవత్సరం శివరాత్రి రోజు రుద్రాభిషేకం చేశాను. అలానే సంక్రాంతి రోజు రుద్రాభిషేకం చేసుకున్నాను. ఇక 2 సార్లు రుద్రాభిషేకం చేసుకున్నందుకే ఆయన నన్ను 3 సార్లు రప్పించుకున్నారు. అసలు నాకు ఎంత సంతోషం అనిపించిందంటే మహానంది వెళ్ళినప్పుడు కానీ, సామర్లకోట వెళ్ళినప్పుడు కానీ నిజంగా అండి అసలు అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళామన్నమాట. నేను వీడియో ఎడిటింగ్ అయితే చేస్తున్నాను కానీ అస్సలు నాకు వాయిస్ ఓవర్ ఇవ్వాలని అనిపించట్లేదండి. నేను ఎంతో సంతోషంగా నా మనసుతో శివయ్యకి అభిషేకం చేశాను. అలానే ఈ శివరాత్రికి నేను 2 పాటలు నేర్చుకున్నాను. ఆ పాటల్ని కూడా ఊరికనే కొంచెం యాడ్ చేశాను. తప్పకుండా విని మీకు ఎలా అనిపించిందో నాకు చెప్పండి. ఈ వీడియో నాకు కూడా జ్ఞాపకమేనండి. ఎంతో ఇష్టంగా నేను చేసుకున్న ఆ పూజకు నేను మళ్ళీ చూసుకోవడానికి నాకు భగవంతుడిచ్చిన అవకాశంగా అనుకుంటున్నాను నేను ఇది. ఇక నుంచి నేను ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వనండి.
తవ ధన్వనే వృణక్తు విశ్వతః అస్మన్నిదేహితం. శ్రీశంభవే నమః. యవనానాం పతయే నమో నమో స్థపతయే వృక్షాణాం పతయే నమో నమః. నిజాయ కక్షాణాం పతయే నమో నమో వారివస్కృతాయౌషధీనాం పతయే నమో నమో ఉచ్చైర్ఘోషాయ క్రందయతే పక్షీణాం పతయే నమో నమః. కృష్ణగీతాయ ధావతే సత్వనాం పతయే నమః.
सहमानाय निर्व्याधिनः व्याधिनी च ते स्थायूनां पतये नमो नमः। परिचरायारण्यानां पतये नमो नमः। कविभ्यो विभागं सद्भ्यो मुष्कतां पतये नमो नमः।
भ्यो वृत्सपतिभ्यश्च वो नमो नमः। व्रातेभ्यो व्रातपतिभ्यश्च वो नमो नमः। भ्यो गणपतिभ्यश्च वो नमो नमो। भ्यो विश्वरूपेभ्यश्च वो नमो नमो। क्षुल्लकेभ्यश्च वो नमो नमः। पूर्वजाय चापरजाय च नमः। आय चापगल्भाय च नमो। जगन्नाय च बुद्धियाय कान्याय च नमो। कक्ष्याय च नमः। प्रतिश्रवाय च नमः। राष्ट्रेणाय चासुर नमः। कष्प्याय च फेन्याय च नमः। प्रवाह्याय च। क्षयद्वीराय मानो गोषुमानो अश्वेषु रीरिषः। वीरान्मानो रुद्रभामितो वदेहं विधेमते। ते गोघ्न उत पूरुषग्नाः। तं दत्तसदं युवानं नुमुग्रं णाङ्गरित्रे न्यन्ते अस्मन्निव पन्तु सेनाः। परित्वेषस्य ऐलबृधाय व्युदः ये प्रचरन्तु भवन्तो निषङ्गिणः। तस्य भूयागंसश्च दिशो रुद्रावितस्थिरे।
वायो विश्वस्य क्षयति भेषजस्य स्वामहे स्वा। नमो रुद्राय वैष्णवे मृत्युर्मे पाहि सर्वशिवो।
ప్రియం చ మేను కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే
भद्रं च मे श्रेयसेन कल्पताम्। एका च मे।
ఇదేనండి నా పూజ. నేను చేసుకున్నందుకు ఎంత సంతోషంగా ఉన్నానో. అభిషేకం అయిపోయిన తర్వాత, శివయ్యని అలంకరించిన తర్వాత నాకు గుళ్ళో శివుణ్ణి చూసినట్టే అనిపించిందండి. నిజంగా నా ఇంట్లో శివుణ్ణి, నా శివయ్యని నేనే నా ఇంత అందంగా అలంకరించాను, ఇంత అందంగా కనిపిస్తున్నారు, గుళ్ళో చూస్తున్నట్టే అనిపిస్తుందని చూసుకుని చూసుకుని మురిసిపోయాను. మీరు కూడా చూడండి, చూసి మీకు ఎలా అనిపించిందో తప్పకుండా చెప్పండి.
రావా శివ రావా శివ రత్నాల కొండ దిగి రావా శివ, రావా శివ రావా శివ రత్నాల కొండ దిగి రావా శివ. శంభో శివ శంకర శివ, శంభో శివ శంకర శివ, శంభో మహాదేవ శంకర శివ, శంభో మహాదేవ శంకర శివ. శివ శివ మహాదేవ శంభో మహాదేవ నీలకంఠ నీకు నీరాజనం. శివ శివ మహాదేవ శంభో మహాదేవ నీలకంఠ నీకు నీరాజనం, నీరాజనం, నీరాజనం.
ఎప్పుడు ఇలానే ఆ శివయ్యకి పూజ చేసుకోగలిగే అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ ఇవాళకి ఇదేనండి వీడియో. Thank you.